Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వెలిసిన శ్రీ వెంగమాంబ తల్లి దేవస్థానానికి వచ్చానండి. శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం దగ్గరికి వచ్చేసరికి ఉదయం పదకొండు గంటలు అయింది. మేము వచ్చేసరికి జనాలు తక్కువ ఉండడం వలన అమ్మవారి దర్శనం బాగా అందిందండి మాకు. అలా దర్శనం చేసుకొని గుడిలోంచి బయటకు వచ్చి అలా అమ్మవారి ఆలయానికి ముందు ఉన్న కొన్ని ప్రదేశాలు చూస్తున్నాము. అలా అమ్మవారి గుడి వెనుక ఉన్న కోనేరు చూడడానికి వచ్చామండి. ఈ కోనేరు పేరు వచ్చి శ్రీ వెంగమాంబ కోనేరు. ఒకసారి చూడండి ఈ కోనేరు ఎలా ఉందో. ప్రజెంట్ అయితే ఈ కోనేరులో వాటర్ లేవు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కోనేరు వచ్చి శ్రీ వెంగమాంబ తల్లి ఆలయానికి వెనక భాగంలో ఉంటుందండి. ఒక్కసారి చూడండి ఎలా ఉందో.